కూటమి ప్రభుత్వ పాలనలో అనేక రకాలైనటువంటి అరాచకాలని మనం చూస్తున్నాం. వాటికి పరాకాష్ట మొన్నటి రోజు హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి స్వయానా బావమరిదైనటువంటి బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపూర్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం నానా బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి మనందరం చూసాం. ఎవరన్నా మాట్లాడితే ఎస్సీ ఎస్టీల చేత అక్రమ ఫిర్యాదులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు బనాయిస్తారా? ఆంధ్ర రాష్ట్రంలో మరలా నియంత పాలన, బ్రిటిష్ పాలన తలదన్నేటువంటి విధంగా ఎమర్జెన్సీలో కూడా లేనటువంటి పరిస్థితిని ఈరోజు సృష్టించి ఎవరు ఎక్కడ ప్రశ్నించినా సరే నేరుగా మీ మీద దాడి చేస్తాం, మీరు మాట్లాడితే మీ మీద కేసులు పెడతాం, మీరు కనుక విలేకరుల సమావేశాలు కనుక పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేస్తే పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తాం. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆఫీస్ బ్యారర్లు, వివిధ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులు అందరూ కూడా ఈరోజు రావడం, పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. మేము ఎప్పటికైనా ప్రజల నిరసనల ద్వారా అయినా చంద్రబాబుకు బుద్ధి ప్రసాదించాలని ఆ అంబేద్కర్ గారిని వేడుకుంటూ, ఎవరైతే ఈ దాడులకు పాల్పడుతున్నారో వాళ్లతో పాటు వాళ్లకు కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తూ, మరొకసారి హిందూపూర్ కార్యాలయం తెలుగుదేశం పార్టీ నా గూండాలు హిందూపూర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.